అడవికి రారాజైన సింహాన్నైనా, కొండంత ప్రేమను కురిపించే ఏనుగునైనా, చిలిపిగా అల్లరి చేసే కోతులనైనా చూడాలంటే మనం జూకి రావాల్సిందే. అంతరించిపోతున్న ఈ జీవుల్ని కాపాడుకోలేదనుకోండి, మన నెక్స్ట్ జనరేషన్కి ఏవి ఎలా ఉంటాయో కూడా తెలీదు. ఈ భూప్రపంచంలో నీళ్లలో అందంగా స్విమ్ చేసే వాటిని, కాంతిని వెదజల్లే చేపల్ని కూడా నేను చూశాను. నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తాను. కమాన్. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs U S A. మేము చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. ఈ రోజు zoo విజిట్ చేస్తున్నాము. ఆ రోజు ఈవినింగ్ డౌన్ టౌన్లో ఫైర్ వర్క్స్ కూడా ఉన్నాయి. జూలై ఫోర్త్న అమెరికన్స్కి ఇండిపెండెన్స్ డే అనమాట. సో బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మార్నింగ్ టైం అయితే చాలా ఈవెంట్స్ జరుగుతాయి. సింగింగ్, పిల్లలకి గేమ్స్ అని పెడుతూ ఉంటారు. ఈవినింగ్ అయితే ఫైర్ వర్క్స్ ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాన్ స్టాప్గా కాలుస్తూ ఉంటారు fire works. Houston down town ఏరియాలోనే చూడడానికి చాలా ఉంటాయి. zoo అని, మ్యూజియంస్ అని, ఇలా త్రీ వాటర్ ఫౌంటైన్స్ ఉంటాయి. నాన్ స్టాప్గా వాటర్ వస్తూనే ఉంటుంది. నైట్ టైం లైటింగ్స్లో ఇంకా అందంగా ఉంటుంది. ఆ షాట్ కూడా మీకు చూపిస్తాను. మేము జూకి వెళ్ళిన రోజు థర్టీ నైన్ డిగ్రీస్ ఉంది. చాలా హీట్ ఉంది. మన ఇండియాలో ఎండకి ఇక్కడికి చాలా డిఫరెన్స్ అనమాట. ఇక్కడ యూవీ రేస్ డైరెక్ట్గా స్కిన్ పై పడిపోయి చిటపటలాడుతున్నట్టు, మండుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది స్కిన్. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ ఎండ. పార్కింగ్ లాట్ కూడా చాలా పెద్దవి. మేము ఎఫ్ అనే బ్లాక్లో పార్క్ చేసాము కార్ని. ఈ పక్కనే మనకి మెమోరియల్ పార్క్ అని ఉంటుంది. అక్కడ చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ట్రైన్ రైడ్ ఉంటుంది, వాటర్ రైడ్ ఉంటుంది, కిడ్స్కి సెపరేట్గా వాటర్ స్ప్లాష్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. హ్యూస్టన్లోని ఈ ఏరియా ఒక విజిటింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడికి వచ్చామంటే చాలా కవర్ చేయొచ్చు. ఈ జూలోనే ఒక సెపరేట్ సెక్షన్లో ఎక్వేరియం కూడా ఉంది. అక్కడ యానిమల్స్ కూడా చాలా బాగున్నాయి. See them and save them, ఈ స్లోగన్ చాలా బాగుంది కదా. అంతరించిపోతున్న జీవుల్ని మనం కాపాడుకోవాలి. లేదు అంటే నెక్స్ట్ జనరేషన్స్కి ఆ యానిమల్ పేరేంటో కూడా తెలీదు. లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏది క్రియేట్ చేస్తే అదే ఆ యానిమల్ అనుకోవాల్సి వస్తుంది. zoo అన్న మాటే కానీ వీళ్ళు ప్రతి చోట ఒక సెట్టే క్రియేట్ చేశారు. ఇది ఎక్వేరియంలోకి ఎంట్రన్స్ అనమాట. ఏదో ఫారెస్ట్లో కొండల్లోంచి వెళ్తున్న ఫీలింగ్ ఇక్కడ. పిక్చర్స్ తీసుకోవడానికి పిక్చర్ బూత్ లాగా పెట్టారన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ అన్ని పెద్ద పెద్ద తాబేళ్ళు, ఎండ వల్ల అనుకుంటా అవి కూడా బయటికి రావట్లేదు. ఎక్కడ నీడ ఉంటే అక్కడే ఉన్నాయి. చాలా ఎక్కువ తాబేళ్ళు ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇవన్నీ ఒక పక్కకు వచ్చేసి నిద్రపోతున్నాయి. ఒకటికొకటికి కమ్యూనికేట్ చేసుకుంటున్నాయి. ఆ ఎదురుగా ఉన్న తాబేలుతో కమ్యూనికేట్ చేస్తుంది అనమాట. ఎంత సెన్సిటివ్ యానిమల్ కాకపోతే దానిపైన అంత హార్డ్ షెల్ ఉంటుందో చెప్పండి.
లోపలికి వెళ్ళే కొద్దీ ఏదో స్వరంగంలోకి వెళ్తున్న ఫీలింగ్ అనమాట. అక్కడ మంచిగా డెకరేట్ చేశారు. ఈ ప్లేస్ అంతా కూడా సీ లయన్స్ కోసం. భలే తిరుగుతున్నాయి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది నాకు. ఫిష్ స్విమ్మింగ్కి సీ లయన్ స్విమ్మింగ్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో స్విమ్ చేస్తూ ఉంది. ఈ లైటింగ్ వస్తున్నాయి కదా, ఇవన్నీ eighty thousand single used plastic bottles అంట. అంత లైట్ వస్తుంది వాటి నుంచి. ఎక్కడో సముద్రం అడుగులో ఉంటాయి ఇలాంటి ఫిషెస్. అక్వేరియంలో తప్ప మనం నార్మల్గా చూడాలంటే చూడలేము ఇలాంటి ఫిషెస్ని. వాటి మూమెంట్ కూడా చాలా స్లోగా ఉన్నాయి. అవి వెళ్తుంటే మంచి లైట్ ఎమిట్ చేస్తున్నాయి అన్నమాట. చూసే కొద్దీ ఇంకా ఏంటో చక్కగా చూడాలనిపిస్తూ ఉన్నాయి ఇవి. క్రొకడైల్ చూసారా, పాపం నిద్ర వచ్చినట్టుంది, ఒక మూలకు వచ్చి నిద్రపోతుంది. మన పైన అటాక్ చేయకుండా మధ్యలో ఒక ఫెన్సింగ్ లాగా వేసేసారన్నమాట వైర్లతో. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇండియాలో కన్నా ఈగల్స్ ఇక్కడే ఎక్కువ ఉంటాయి అనుకుంటా, బాగా కనబడుతున్నాయి ఈగల్స్. నార్మల్గానే మనకి వాటర్ యానిమల్స్ చూసామనుకోండి చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాటర్లో స్విమ్ చేస్తూ కళ్ళు మిటకరిస్తూ ఆ వింగ్స్తో వెళ్తూ ఉన్నప్పుడు చూడడానికి చాలా ముద్దుగా అనిపిస్తాయి. చిన్న చిన్న ఫిష్లు అనమాట, చాలా కలర్ఫుల్ ఫిషెస్ ఉన్నాయి. ఈ చేప తోక చూడండి ఎంత పొడవుగా సన్నగా ఉందో. ఇక్కడ చాలా జిరాఫీలు ఉన్నాయి. వీటిని కూడా ఒక షెడ్లోనే ఉంచారు. ఇక్కడ ఒక చిన్న ఫిష్ కనిపిస్తుంది చూసారా, హార్స్ లాగా. ఇది ఫ్లై చేస్తుంటే చాలా బాగుంటుంది, కానీ ఎందుకో ఇప్పుడు ఫ్లై చేయట్లేదు. ఈ పెంగ్విన్స్ అయితే చాలా బాగా ఆడుతున్నాయి పిల్లలతో. మన హ్యాండ్ ఎలా మూవ్ చేస్తే మన హ్యాండ్తో పాటు మూవ్ అవుతుందన్నమాట. పిల్లలు చాలాసేపు ఆడారు. శ్రేయాంశ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. లైట్ ఉందంటే ఆ బ్యూటీయే డిఫరెంట్ కదా. ఈ గ్లోబ్కి లైటింగ్ ఎంత బాగుందో చూసారా. రెడ్ పాండా చూసారా, సోయి లేకుండా నిద్రపోతుంది పాపం. ఓవరాల్గా zoo అయితే ఎక్కడికక్కడ ఇట్లాంటి షెడ్స్ లాగా వేశారన్నమాట. చాలా నీడగా ఉంది. కాసేపు కూర్చోడానికి స్టూల్స్, బెంచెస్ లాంటివి ఉన్నాయి. ఫుల్గా డెకరేట్ చేశారు ఫారెస్ట్ లాగే. ఇది నేను ఇంకా ఒరిజినల్ ప్లాంట్ అనుకున్నాను, సిమెంట్తో చేసిన ప్లాంట్ ఇది. zoo అంటే చాలా పెద్దది ఉంటుంది కదా, ఎక్కడికక్కడ డైరెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఏ వైపుకు వెళ్తే ఏ యానిమల్ ఉంటుంది అని ఫుల్గా చాలా నీట్గా డైరెక్షన్స్ ఉన్నాయి. నాకు చాలా ఇష్టమైన ఎలిఫెంట్స్ దగ్గరకు వచ్చేసాము. చాలా పెద్ద పెద్ద యానిమల్స్ ఉన్నాయి.
చాలా ఎక్కువ స్పేస్లో ఉన్నాయి, ఎక్కువసేపు తిరుగుతూ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి చాలా ఎక్కువ స్పేస్ అలాట్ చేశారు వీటికి. ప్రతి యానిమల్కి కూడా ఒక్కొక్క పేరు ఉందన్నమాట, జాయ్, తిలీపో, టెస్సో అని. దూరం నుంచి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్ళామనుకోండి వన్స్ వాటి స్మెల్ అయితే మనం భరించలేము. ఈ రెండు యానిమల్స్ బ్యాచిలర్స్ అంట, గ్రూప్తో కలవరంట, అందుకని చెప్పి రెండింటిని ఒక చోట ఉంచారు, రూమ్మేట్స్ లాగా ఇవి. ఇక్కడ ఏముందో మీకు కనిపించట్లేదు కదా, అక్కడ ఒక టర్టిల్ ఉంది, అదే చూపిస్తున్నాడు శ్రేయాంష్. ఇది మంకీస్ కూడా ఉన్నాయన్నమాట, నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను. ఈ మంకీ చూసారా ఎంత చక్కగా కూర్చుందో, ఎంతమంది వచ్చి చూస్తున్నా అలా చూస్తూనే ఉంది. మనం దాని వైపు చూస్తున్నంతసేపు మన వైపు అలా చూస్తూనే ఉంది. zoo లోపల ఈ ఏరియా అంతా వెదురు కర్రలతో క్రియేట్ చేశారన్నమాట. ఈ చుట్టూతా అన్ని చాలా రకాల మంకీలు ఉంటాయి. ఈ వేలో మనం వెళుతూ మనం డిఫరెంట్ డిఫరెంట్ మంకీస్ని చూడొచ్చు అనమాట. చాలా రకరకాల ఆఫ్రికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి చాలా రకరకాల ఫేస్లో ఏదో కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది అంతే, కానీ అది మొత్తానికి మంకీయే. మంకీస్ ఉన్న ప్లేస్లో అలాగా నెట్ కట్టేసి ఉన్నాయన్నమాట. ఇంకా చెట్ల మధ్యలోంచి ఆ నెట్ అంతా ఉంది. ఆ పైనకి కిందకి వెళ్తూ అవి చాలా ప్లేఫుల్గా ఆడుకుంటున్నాయి. వీడియోకి అయితే చిక్కలేదు నాకు. ఈ కోతి పేరు ఏమనుకుంటున్నారు? ఎర్ర తోక కోతి అంట. దాని తోక చూసారా రెడ్గా ఉంది, అందుకని ఆ పేరు. zoo అంతా ఓపెన్ ఏరియాలోనే ఉంది, కానీ చుట్టూత చెట్ల వల్ల మాకు ఆ ఎండ అంత తెలియలేదు. చిన్నప్పుడు మా ఊరు గుర్తొచ్చింది ఈ వే చూస్తే. అటు ఇటు చెట్లతో మా ఊరు ఇలానే ఉండేది. మేము ఎంత దూరంలో ఉన్నా కానీ ఏది చూసినా మా ఊరితోనే పోల్చుకుంటూ ఉంటాము. zoo స్టార్ట్ అయినప్పటి నుంచి ఎక్కడున్నాయి ఈ లయన్స్ని వెతుక్కోవడానికి సరిపోయింది మాకు. ఎక్కడో ఒక కార్నర్లో ఉన్నాయి, కానీ చూడ్డానికి ఎంత బాగుందో. మనం దగ్గరికి వెళ్ళలేమనుకోండి. సింహం అంటే సింహమే, అడవికి రారాజు ఎలా ఉంటుందో దగ్గరగా ఒకసారి చూస్తారా? ఒక జూమ్ వేశాను చూడండి. సింహం వెనకాల గ్లాస్ డోర్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెళ్ళి మనం చూడొచ్చు సింహాన్ని. అక్కడికన్నా మాకు ఈ వ్యూ దగ్గరగా అనిపించి ఇటువైపు నుంచి చూసాము. ఈ సెక్షన్ అంతా కూడా చాలా పకడ్బందీగా ఉన్నాయి. ఇదంతా చిరుత పులులు. ఈ నెట్ వల్ల అనుకుంటా దగ్గర నిలబడిన మాకే అంత సరిగ్గా కనిపించట్లేదు. ఏదో కొంచెం క్యాప్చర్ చేశాను అంతే కెమెరాలో. అవి నిద్రపోతూ ఉన్నాయి.
ఈ చిరుత ఒకటి కాస్త యాక్టివ్గా ఉంది, అటు ఇటు తిరిగి వచ్చి అలా కూర్చుంది అది. ఇంకా చాలా యానిమల్స్ ఉన్నాయి కానీ కవర్ చేయడానికి టైం సరిపోలేదు. ఫైవ్ ఓ క్లాక్ వరకే ఇది ఓపెన్ అన్నమాట. ఇక్కడ కూర్చోడానికి ఇట్లా ఒక క్యాఫ్టేరియా లాగా ఉంది. అక్కడ ఫుడ్ కూడా దొరుకుతుంది మనకి. ఇక్కడ ఫ్యాన్ దగ్గర కూర్చుని కాసేపు రిలాక్స్ అయ్యాం మేము. మధ్య మధ్యలో షెడ్లు ఉన్న ప్లేసెస్లో గొట్టాల్లాగా పెట్టారనమాట. అందులోంచి ఏసీ వస్తుంది. హిప్పోపోటమస్లు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. ఇటువైపు తిరుగుతుందేమో అని చాలాసేపు చూసాము, కానీ అది తిరగలేదు, అటువైపే ఉంది. ఇంకా చాలా యానిమల్స్ ఉన్నాయి, ఇంకొకసారి విజిట్ చేయాలి. ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ కాబట్టి ఇంకా మేము బయటకు వచ్చేసాము. బయటకు రాగానే ఇక్కడ పార్క్ ఉంటుందని చెప్పాను కదా, ఆ పార్క్లోకి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఫుల్ ఒక పాండ్ లాగా ఉండి వాటర్ ఉంటుంది. అక్కడ వాటర్ రైడ్స్ చేస్తున్నారు. ఈ లేక్ పేరు వచ్చేసి మెక్గర్న్ లేక్. ఇక్కడ బైకింగ్ జరుగుతుంది కదా. ఈ రైడ్కి ఫైవ్ ఓ క్లాక్ వరకు టికెట్స్ ఇస్తున్నారు. ఫైవ్ లోపు మనం టికెట్స్ తీసుకుంటే మనం రైడ్ చేయొచ్చు. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా మనం రైడ్ చేయొచ్చు అక్కడ. ఈ రైడ్ వెనకాల ఒక ట్రైన్ వెళ్తుంది చూసారా, దీనికి కూడా మనం టికెట్ తీసుకోవాలి. ఈ పార్క్ చాలా పెద్దది. ఈ పార్క్ చుట్టూతా మరి ట్రైన్ రౌండ్ వేస్తుంది అనమాట. ఈ వ్యూ చాలా అందంగా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ ట్రైన్ రైడ్, ఈ బైకింగ్ చేస్తారు. July fourth Independence Day fireworks ఉన్నాయని చెప్పాను కదా, ఈరోజు ఈవినింగ్ టెన్ ఓ క్లాక్కి ఫైర్ వర్క్స్ చేస్తారనమాట. Fifteen minutes non stop fireworks చాలా అందంగా ఉంటాయి. మన తిరునాళ్ళకి, తీర్థాలకి ఒక థీమ్ బేస్డ్లో ఫైర్ వర్క్స్ జరుగుతాయి కదా. మల్లి చెట్టు అని, లేకపోతే నాగుపాము అని, ఏదో బాంబులు అన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు కదా. ఇది ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. మార్నింగ్ చూపించాను కదా త్రీ ఫౌంటైన్స్ అని చెప్పి, నైట్ టైం లైటింగ్లో ఇంకా అందంగా ఉంది చూసారా. నాకైతే భలే నచ్చేసాయి ఇవి. ఈ ఫైర్ వర్క్స్ చూడడానికి చాలా మంది జనం వచ్చేసారు. మాకు పార్కింగే దొరకలేదు. ఆ పార్క్ చుట్టూతా మేము నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ రౌండ్స్ వేసాము, అయినా కానీ పార్కింగ్ దొరకలేదు. సో శంకర్ మమ్మల్ని పార్క్ ఎదురుగా డ్రాప్ చేసేసి పార్కింగ్ కోసం తిరుగుతున్నారు. ఇక్కడ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో పాటు ఇంకా కలిసి కూర్చున్నాము. ఈ పార్క్లోనే ఓపెన్ థియేటర్ ఉంటుంది, అక్కడ చాలా ఈవెంట్స్ జరుగుతాయి. ఇందాక మనం కూర్చున్నాం కదా, ఆ రివర్ దగ్గర ఎగ్జాక్ట్గా ఫైర్ వర్క్స్ జరుగుతున్నాయి. మేము క్రౌడ్ ఇక్కడ ఉందని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చాము. కానీ ఇక్కడి నుంచి కూడా చాలా బాగా కనిపించాయి ఫైర్ వర్క్స్. నాన్ స్టాప్గా వెలుగుతూనే ఉన్నాయి. అసలు చూస్తున్న కొద్దీ హ్యాపీనెస్ ఇంకా ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. ఆ స్ప్లాషెస్కి ఆ చిన్న చిన్న మెరుపుల్లాగా కిందకు పడుతుంటే చాలా అందంగా అనిపించాయి నాకు.
July fourth fire works చూడడం ఇదే ఫస్ట్ టైం. కానీ ఫైర్ వర్క్స్ చూడడం ఇది ఫస్ట్ టైం ఏం కాదు. కెంటకీ కింగ్డమ్లో కూడా ఇట్లానే ఫైర్ వర్క్స్ చేశారు. అవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏదైనా ఈవెంట్ పెద్దగా సెలబ్రేట్ చేయాలి అనుకుంటే వీళ్ళు ఫైర్ వర్క్స్ చేస్తారనమాట. ఎండింగ్ టైంలో కానీ లేదా స్టార్టింగ్ టైంలో కానీ ఫైర్ వర్క్స్తో వాటిని చాలా బిగ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఫైర్ వర్క్స్ క్లోజ్ అయిపోయే టైంకి లాస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ముందు టప్ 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 అంటూ కాల్చేస్తారు. ఇది ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe for more videos. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, సో that నాకు ఇంకొంచెం బూస్టప్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Bye bye.